మీరు స్త్రీ అయినా కానీ పురుషుడైనా కానీ మీరు కోరుకున్న వారిని మీ వశం చేసుకోవాలనుకుంటే కనుక మన వంటగదిలో దొరికే చాలా సింపుల్గా చేసుకునే ఒక అద్భుతమైన రెమెడీని నేను మీకు చెప్తాను. అదేంటంటే 3 నల్ల మిరియాలు. కేవలం 3 నల్ల మిరియాలతోటి మీరు ఈ ప్రయోగాన్ని చేసి 100% ఫలితాన్ని అయితే చూస్తారు. అది ఎలా చేసుకోవాలంటే, ఆదివారం నాడు 3 నల్ల మిరియాలను మీరు తీసుకోండి. ఎవరూ లేని చోట, ప్రశాంతంగా ఉన్న చోట మీరు కూర్చొని 3 మిరియాలను చేతిలో పట్టుకొని ధ్యానం చేస్తూ మీకిష్టమైన అమ్మాయి లేదా అబ్బాయి పేరును మనసులో తలుచుకోండి. ఈ విధంగా మీరు కొంతసేపు చేసిన తర్వాత ఈ 3 మిరియాలను ఒక పేపర్లో పెట్టి కాల్చివేయండి. కాల్చివేసిన తరువాత వచ్చే బూడిదను అలాగే తీసుకువెళ్ళి పారే నీళ్ళల్లో వేసేయండి. లేదు కుదరదు అనుకుంటే మీ ఇంటిలో ఉండే సింకులో వేసి దానిపైన కొంచెం వాటర్ వేసేయండి. అలాగే ఈ ప్రక్రియను ప్రతి ఆదివారం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు 3 ఆదివారాలు క్రమం తప్పకుండా ఈ ప్రక్రియను చేసుకున్నట్లయితే మీరు కోరుకుంటున్న వ్యక్తి జీవితాంతం కూడా మీ మాట వినేలా, మీరు చెప్పింది నడుచుకునేలా మీకు వశమైపోతారు. అద్భుతమైన ఈ పరిహారాన్ని ఉపయోగించి మీరు ఫలితాన్ని పొందవచ్చు.